రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. అలాగే ఒక జోర్డన్ అండ్ అలెక్స్, దీనికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ వాళ్ళు ఇక్కడ, వీళ్ళు ఇక్కడ ఉండడం కూడా చాలా హ్యాపీగా ఉంది. So all the best to the TBC saloon. ఎందుకంటే సాయి నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఇది ఆస్ట్రేలియాలో మాకు క్రికెట్ మ్యాచ్ కూడా చేస్తూ ఉంటాడు. ఏది చేసినా చాలా జెన్యున్గా, డెడికేటెడ్గా చేస్తాడు. డెఫినెట్గా ఇది మంచి సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. All the best Sai.
First of all, congrats to Sai and Sunny, Jordan and Alex, all of them. So ఈ టీబీసీ అనేది the barber club ఆస్ట్రేలియాలో చాలా ఫేమస్. సో అది ఇండియాకి తీసుకురావడానికి Sai and Sunny did a great job. So and వాళ్ళిద్దరూ father and son Alex and Jordan కూడా ఇక్కడికి వచ్చి అందరినీ ట్రైన్ చేయడం. సో ఫస్ట్ టైం ఇండియాలో this the first saloon, yes, yeah, టీబీసీది. So I wish him all the very best and many more saloons to come. And hope కాదు, I'm sure it will become a huge success and all over India అన్ని ఇంకా చాలా ఓపెన్ చేసేసారు.
చాలా చాలా హ్యాపీగా ఉంది. సో నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న డ్రీమ్ ఇది, because I want to bring a best salon to Hyderabad. So నాకు ఒక మంచి టీం దొరికింది. I should thank Jordan and Alex and Sai and Pani. వాళ్ళందరూ కలిసి, ఇప్పుడు జార్డన్ ఇక్కడే ఉన్నారు. సో మేమందరం కలిసి hyderabadకి ఒక బెస్ట్ సెలూన్ ఇండస్ట్రీని తేవాలనే ఒక గోల్తో ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఖచ్చితంగా నేను ఏదైతే ప్రామిస్ అనుకున్నానో అది ఫుల్ఫిల్ చేస్తా అని. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ మీడియా తరఫున I want to thank. ఇది ఫస్ట్ ఫ్రాంచైజ్. సో మాదాపూర్లో ఫస్ట్ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేసాము. అండ్ ఇక్కడ ఆల్రెడీ ఆస్ట్రేలియా టీంతో ట్రైన్ అయిన హెయిర్ స్టైలిస్టులు అందరినీ హైర్ చేసుకొని బ్యూటీకి సంబంధించి అండ్ హెయిర్కి సంబంధించి ప్లాన్ చేశాను. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేస్తే అక్కడికి కూడా షిఫ్ట్ అవ్వడం, అలా స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది.
ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ని ఇండియాకి తీసుకురావడం, that too in Hyderabad.
Yeah, అంటే వాళ్ళు టు బి ఫ్రాంక్ నాకు చాలా హ్యాపీ అనిపించింది ఏంటంటే they already worked with Virat, Hardik Pandya, Suryakumar Yadav and KL Rahul, Chahal, మన సూపర్ స్టార్స్ అందరితో, మన క్రికెట్ సూపర్ స్టార్స్ అందరితో వాళ్ళు వర్క్ చేశారు. అండ్ విరాట్ కోహ్లీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాడు మన hyderabad మాదాపూర్ సెలూన్కి. ఆ జార్డన్ నాకు చూపించాడు అది. So I'm so happy. So very soon అంటే ఇక్కడ మేము క్రియేట్ చేసిన ప్లేస్ కూడా hyderabadకి ఏ స్పోర్ట్స్ పర్సనాలిటీ వచ్చినా కానీ ఎవరైనా సరే. So I love Hakim Aleem from Bombay. I really love him, his work. So అలాంటి ప్లేస్ ఒకటి hyderabadలో we're thought of bringing. So we're bringing it. Everybody ఎవరు రావాలనుకున్నా we're always open.
So we brought TBC Salons over from Australia, a brand that we've had since 2006 through the Barber Club and the Beauty Club. So very exciting for us to be here in Hyderabad to open the first salon here along with Sunny and our good friends Sai and Prashant. So a unique thing about our brand is we're bringing international styles over to India, something that we're very excited to showcase in the next few weeks and get it all out on the media, and it's a really exciting time for us. So we've got a lot of different services through colors, haircuts, hair masks, men's style cuts, shaves. We got waxing, all that massage, stuff like that. So very excited to bring our international brand to India.
Thank you. Welcome. Thank you for welcoming us to India. Really appreciate it. We hope to bring some nice hairstyles and nice education for barbers and add a bit of fashion to the hairstyles. Thank you.
TBC ఎక్కడో ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో ఉన్న ఒక బ్రాంచ్ని, దాని ఫ్రాంచైజీ తీసుకొని అమేజింగ్ స్టైలిస్ట్ని, హెయిర్ స్టైలిస్ట్ని తీసుకుని వచ్చాడు అలెక్స్ ఇంకా జార్డన్. వాళ్ళిద్దరు కూడా ఎవ్రీ మంత్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని ట్రైన్ చేసి, అంటే మనకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అనేది మెయింటైన్ అయ్యేలాగా ఈ tbc saloonని తీర్చిదిద్దాడనమాట. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు స్టైలిష్గా రెడీ అయి వెళ్ళాలి. అండ్ స్టైల్ అంటే ఏంటి అని తెలిసిన అవగాహన ఉన్న వాళ్ళు వస్తారు, స్టైలిష్గా కనిపించేయాలి అని అనుకునే వాళ్ళు వస్తారు. సో అందరూ ఇక్కడికి వస్తారు, తప్పకుండా వస్తారు. అండ్ ఇది 100% హ్యూజ్ సక్సెస్ అవుతుంది. ఆ పాజిటివ్ వైబ్స్ అన్ని కూడా వస్తున్నాయి. So Sunny, hearty hearty congratulations to you రా. I'm super duper happy from the bottom of my heart. And మీకు కూడా కంగ్రాచులేషన్స్. 100% సక్సెస్ఫుల్ అవుతుంది. అండ్ మీ అందరి ప్రేయర్స్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే తన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది టీబీసీ పెట్టాలనేది ఆయన బిగ్ బాస్ నుంచి డ్రీమ్ అన్నమాట. సో ఆయన ఎప్పుడు when we're in Bigg Boss, ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారు, నాకు బయటకు వెళ్ళిన తర్వాత ఒక మంచి సెలూన్ పెట్టాలి, సెలూన్ పెట్టాలి అని. సో ఫైనల్లీ ఆయన డ్రీమ్ ట్రూ అయినందుకు I will be like one of the most happiest person. వాళ్ళ ఫ్యామిలీ తర్వాత నేను కూడా ఉన్నాను. And I wish you congratulations and I wish you all the best అన్నయ్య. మీ బిజినెస్ ఇంకా బాగుండాలని హ్యాపీగా కోరుకుంటున్నాను.
Yeah, all the very best and Sunny, hearty congratulations. మీ అందరికీ తెలుసు, బిగ్ బాస్ విన్నర్ అండ్ దాని తర్వాత కూడా చాలా మూవీస్ చేశాడు అండ్ టెలివిజన్లో కూడా ప్రిటీ ఫేమస్. సో అలాగే ఇందులో కూడా సక్సెస్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను and my best wishes to.